YSRCP ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తర్వాత ఇద్దరు ముగ్గురు ప్రముఖులు, వాళ్లే ప్రభుత్వం అంటే వాళ్లే, పార్టీ అంటే వాళ్లే అన్నట్లుగా వ్యవహరించినటువంటి వాళ్ళు ఈ రోజున jagan యొక్క తీవ్రమైనటువంటి అసహనానికి, అసంతృప్తికి గురవుతున్నారు. sajjala రామకృష్ణారెడ్డి కావచ్చు, విజయ సాయిరెడ్డి కావచ్చు, ఇటువంటి వాళ్ళు చాలా దూరంగా ఆయన పెట్టారు అనేది ఆ పార్టీ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం. పార్టీని మళ్ళీ పునర్నిర్మాణం చేయడానికి, అదే సమయంలో క్షేత్రస్థాయిలో పార్టీని పటిష్టం చేయడము, తద్వారా ప్రజల్లోకి వెళ్ళడం, వీటికి గాను వీళ్ళెవరూ పనికిరారు అనేటటువంటి భావనకి, ఒక అభిప్రాయానికి వైఎస్ఆర్సీపీ అధినేత jagan వచ్చారనేది ఆ పార్టీ నాయకులు చెబుతున్నటువంటి సమాచారం. ముఖ్యంగా కొన్ని ఏకపక్ష పోకళ్ళు, నియంతృత్వ విధానాలు, ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన సాగించడము, దాదాపు 40-50 మంది సలహాదారులను పెట్టుకున్నప్పటికీ వాళ్ళంతా వైసీపీకి కానీ ప్రభుత్వానికి కానీ ఏ రకంగా ఉపయోగపడ్డారు, ప్రజల్లో పార్టీని ఏ రకంగా తీసుకెళ్లారంటే ఒక పెద్ద ప్రశ్న మార్కే మిగులుతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక పని అనుకోవడము, దానిని తాను తనకి సంబంధించినటువంటి ఒకళ్ళిద్దరికి చెప్పడము, వాళ్ళు అమలు చేసేయడము, ఇది మాత్రమే 5 ఏళ్ల కాలంలో జరిగింది. అందువల్లనే పార్టీ తీవ్రమైనటువంటి ఘోరమైనటువంటి పరాజయాన్ని చవిచూసింది. ఆయన్ని అప్రమత్తం చేయడానికి కానీ, హెచ్చరించడానికి కానీ, ఒక పార్టీకి దిశానిర్దేశం చేయడానికి కానీ, ప్రభుత్వంలో చోటు చేసుకున్నటువంటి లోపాలని ఆయన దృష్టిలో పెట్టడానికి కానీ కీలకమైనటువంటి నాయకులు ఎవరూ కృషి చేయలేదు అనే భావనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే చివరి క్షణం వరకు ఆయన రిజల్ట్స్ వచ్చే వరకు తాను నెగ్గుతున్నాను అనేటటువంటి భావనలో ఉన్నారు. నెగ్గడం కూడా సాధారణమైనటువంటి నెగ్గడం కాదు, భారీ మెజార్టీతో నెగ్గుతున్నాను అనేటటువంటి భావనలో ఉన్నారు. అసలు మిగిలినటువంటి అంటే దీనిని, ఈ వైఫల్యాన్ని పార్టీ నాయకులు, పార్టీ శ్రేణులు అన్నీ జగన్మోహన్ రెడ్డి మీదే రుద్దుతున్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో చాలామంది మంత్రులు ఉన్నప్పటికీ కేవలము ఒక్క మంత్రికి, ఇద్దరు మంత్రులకి మినహాయించి మిగిలిన వారికి ఎవరికి కూడా ఆయా శాఖల మీద స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవడం కానీ, ప్రకటనలు చేయడం కానీ, శాఖాపరమైనటువంటి రివ్యూలు చేసి విధానపరమైనటువంటి అంశాల్లో యంత్రాంగానికి గైడెన్స్ ఇవ్వడం కానీ జరగలేదు. ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మాత్రమే కొంతమేరకు స్వేచ్ఛ లభించింది. ఎందుకంటే ఆయనకి రాజకీయంగా ఆ జిల్లాలో ఉండేటటువంటి పట్టు, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి లోక్సభ పక్ష నేతగా ఉండడము, ఈ కారణాల దృష్ట్యా ఆయనకు మాత్రమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి ఉండేటటువంటి పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఆయనకు కొంతమేరకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. తర్వాత వాడుకున్నటువంటి వాళ్ళు రాజేంద్రనాథ్ రెడ్డిని ఆర్థిక శాఖ, అంటే ఆర్థిక శాఖలో పెద్దగా నిర్ణయాలు తీసుకునేది ఏమీ లేదు. ఎందుకంటే ఎప్పుడు సంక్షేమ పథకాలు అమలు చేయడం, అప్పులు తీసుకోవడం, వీటి విషయంలో ఆయన తీసుకునేటటువంటి నిర్ణయాల్లో కొంత స్వేచ్ఛ ఇచ్చారు. బొత్స సత్యనారాయణ ఇంకొక మంత్రి అయితే బొత్స సత్యనారాయణకి విద్యాశాఖ పరంగా కొంతమేరకు నిర్ణయాలు తీసుకునేటటువంటి స్వేచ్ఛ. మిగిలిన మంత్రులంతా డంబీలుగా మిగిలిపోవడము, తర్వాత కేవలము అధినేత జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నారు అనేది కూడా వీళ్ళకి తెలియకపోవడము, జగన్మోహన్ రెడ్డికి మౌత్ పీస్గా sajjala రామకృష్ణారెడ్డి అంటే ఒక రకంగా చెప్పాలంటే సూపర్ క్యాబినెట్గా వ్యవహరిస్తూ అటు పార్టీలోని ఇటు ప్రభుత్వంలోని, పార్టీలో అధినేత తర్వాత సెకండ్ ప్లేస్ని ఆయనే కైవసం చేసుకోవడం, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి వంటి వాళ్ళు క్రమేపీ వాళ్ళు దూరం అవ్వడము, sajjala రామకృష్ణారెడ్డి పార్టీకి సంబంధించినటువంటి గైడెన్స్, ఇటు ప్రభుత్వానికి సంబంధించి సూపర్ క్యాబినెట్గా ఆయన వ్యవహరించడము, ఇవన్నీ కలిపి పార్టీని కొంపముంచేస్తాయనే చెప్తున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియా sajjala రామకృష్ణారెడ్డి కుమారుడు అయినటువంటి భార్గవ రెడ్డి నడపడము, ప్రజలు ఏమనుకుంటారు ఈ రకమైనటువంటి దుష్ప్రచారం చేయడం, ప్రతిపక్షాల మీద విరుచుకుపడము, బూతులు అశ్లీల పదజాలంతో చేయడం, మీమ్స్ కానీ ఇతరత్ర అనేక అంటే సోషల్ మీడియా ప్రచారాన్ని సైతం చాలా దిగజార్చినటువంటి వాతావరణం వైసీపీలో కనిపించింది. ఓవరాల్గా ఇవన్నీ ఇంపాక్ట్ పడి ఘోరమైనటువంటి పరాజయాన్ని పార్టీ చవిచూడాల్సి వచ్చింది. ఫలితం జగన్మోహన్ రెడ్డి అనుభవించాల్సి వస్తుంది. ఈ విషయంలో వీళ్ళంతా తాను నమ్మినటువంటి వాళ్ళు ఎవరు సక్రమంగా వ్యవహరించలేదు, తనను అప్రమత్తం చేయలేదు, పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ గైడెన్స్ ఇవ్వలేదు అనే భావంతో జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ ఓటమి తర్వాత 2-3 సందర్భాల్లో ఆయన్ని వెళ్ళి కలవడానికి ప్రయత్నించిన sajjala రామకృష్ణారెడ్డి పట్ల మౌనంగా ఉండడం, విముఖంగా ఉండడం, ఎక్కువగా మాట్లాడేందుకు ప్రయత్నించకపోవడము, తద్వారా ఆయన స్పష్టమైనటువంటి సంకేతాలు ఇచ్చారు. దాంతో sajjala మళ్ళీ పార్టీ వైపు తొంగి చూడటం లేదనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. ఇక విజయసాయిరెడ్డి వ్యక్తిగత వివాదాలు తీవ్రంగా ఎదుర్కోవడము, దానివల్ల ఇమేజ్ పార్టీ పైన చెడు ప్రభావం పడుతుంది అనేటటువంటి అంచనా. అంతేకాకుండా ఆయన వల్ల కేంద్ర స్థాయిలో ఆశించినటువంటి ఫలితాలు కూడా రావడం లేదు అనే భావనకి అధిష్టానం అంటే ys Jaganmohan Reddy రావడం, దీంతో ఓవరాల్గా ఆయన్ని దూరం పెట్టారు. ఇక చూస్తే కనుక వైవి సుబ్బారెడ్డి అగ్రనాయకత్వంలో ఒకరిగా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి చాలా పరిమితంగా, చాలా తెలివిగా, వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డిని చిన్నప్పటి నుంచి చూడడం వల్ల ఆయన ఇచ్చినటువంటి చొరవను కానీ ఆయన ఇచ్చేటటువంటి స్వేచ్ఛను కానీ దుర్వినియోగం చేయకుండా తన పరిధిలో చాలా పరిమితంగా వ్యవహరించడం వల్ల వైవి సుబ్బారెడ్డి మాత్రము జగన్మోహన్ రెడ్డి కోపానికి ఆగ్రహానికి గురికాలేదు. ఆయన్ని ఇంకా కొంత ఆయనకు ఉండేటటువంటి బంధుత్వం దృష్ట్యా గౌరవంగానే చూస్తున్నప్పటికీ sajjala రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డిని మాత్రం చాలా తీవ్రమైనటువంటి అసహనంతో, అసంతృప్తితోటి, ఆగ్రహంతో ఉన్నారనేది వైసీపీ వర్గాలు అందజేస్తున్నటువంటి సమాచారం. ముఖ్యంగా మీ సేవలకి చాలు, చేసింది చాలు, ఇంకా వెళ్ళిపోండి, ఇంకా చాలు, ఇంకేమి కొత్త విషయాలు ఏమి చెప్పక్కర్లేదు, నా పార్టీని నేను నడుపుకుంటాను అంటూ క్లియర్ కట్గానే ఆయన వ్యాఖ్యానిస్తున్నట్లుగా, చేసింది చాలు అనడంతో ఒక స్పష్టమైనటువంటి సంకేతాల నాయకులకు ఇస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది.